ఓం నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నమస్కారం అండి. శ్రీ SivaSubramanya Devotional ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం తొలి ఏకాదశి పర్వదినం గురించి తెలుసుకుందాం. ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు, అధిక మాసం వచ్చిన సందర్భంలో ఇరవై ఆరు ఏకాదశులు ఉంటాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశిని ప్రథమ ఏకాదశిగా, మహా ఏకాదశిగా, దివ్య ఏకాదశిగా ప్రస్తావిస్తారు. ఇదే మన తొలి ఏకాదశి. ఈనాడు విష్ణుమూర్తి నిద్రకి ఉపక్రమిస్తారు. అందుకే దీనిని శయన ఏకాదశిగా చెప్తారు. శ్రీ మహావిష్ణువు ఇలా ధ్యానంలో కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉండి నాలుగు నెలల పాటు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. అప్పుడు తులసి బృందావనానికి వస్తారు. అందుకని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు క్షీరాబ్ది ద్వాదశి పండుగ జరుపుకుంటాము. ఈ నాలుగు నెలలు యతీశ్వరులు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. తొలి ఏకాదశి నుంచే సనాతన సంప్రదాయంలో పండుగలు, పర్వదినాల సమాహారం ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి అన్ని నెలలు పండుగలే. శ్రావణ మాసం, భాద్రపద మాసంలో వినాయక నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రులు, కార్తీక మాసం శివుని కోసం విశేష పూజలు, వ్రతాలు, ఇలా వరుసగా పండుగల మాసాలు ఉంటాయి. ఈ నాలుగు నెలలు శాకాహారాన్ని మాత్రమే స్వీకరించాలని, కఫాన్ని దూరం చేసి శరీరానికి పుష్టినిచ్చే పదార్థాల్ని ఆహారంలో చేర్చుకోవాలని మన ఋషులు చెబుతారు. కృతయుగంలో మురాసురుణ్ణి తన నుంచి వ్యక్తమైన యోగమాయతో విష్ణువు సంహరించాడని, ఆ యోగమాయనే ఏకాదశి తిథిగా విష్ణువు అనుగ్రహించాడని చెబుతారు. విష్ణు భగవానుని ఇరవై నాలుగు రూపాలు అయిన కేశవ నుంచి శ్రీకృష్ణ వరకు ఉన్న నామధేయాలు ఏకాదశి తిథులకు అధిష్టానమూర్తులు. ఈ చాతుర్మాస వ్రతాన్ని అనేక యతీశ్వరులు పా పాటిస్తూ ఉంటారు. అనేక వ్యాధులకు మూలమైన క్రిమికీటకాలు సంచరించే వర్షాకాలం ఇది. ఈ కాలంలో శాకాహారులై ఉపవాస వ్రతం ఆచరించాలన్నది నియమం. ఏకాదశి నాడు ఉపవాసించి మర్నాడు పారణ చేసి ప్రసాదం తీసుకుని వ్రతం ముగిస్తారు. ఈ రోజు నుంచి ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు దక్షిణ దిశకు వాలుతున్నట్టు కనిపిస్తాడు. రాముని రూపంలో కానీ, కృష్ణ రూపంలో కానీ, వెంకటేశ్వర స్వామి రూపంలో కానీ భగవంతుని భక్తులు విశేషంగా ఆరాధిస్తారు. సక్కుబాయి తొలి ఏకాదశి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించి మహావిష్ణువులో ఐక్యం పొందింది. పండరీపురంలో పండరీనాథుని విఠలుని దర్శించడానికి ఈరోజు భక్తులు లక్షల సంఖ్యలో తరలివస్తారు. కుచేలుడు తొలి ఏకాదశి వ్రతం చేసి వాసుదేవుని అనుగ్రహానికి పాత్రుడయ్యాడని, అందువల్ల సిరి సంపదలు పొందాడని చెప్తారు. ఇలా తొలి ఏకాదశి పండుగ భగవదారాధనకు, భగవంతుని అనుగ్రహం పొందడానికి విశేషమైన రోజు.